చెల్లెలని శపించింది అని మీకు తెలుసా? లక్ష్మీదేవికి ఒక చెల్లెలు ఉంది. ఆమె పేరు అలక్ష్మి. ఆమె అచ్చం లక్ష్మీదేవి లాగే ఉండేది. కానీ ఎప్పుడూ నల్లటి బట్టలు వేసుకుని ఉండేది. ఆమెకి తన అక్క అయిన లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతిరోజు ఆమెను కలవడానికి వెళుతూ ఉండేది. అలా ప్రతిరోజు రావడంతో విసిగిపోయిన లక్ష్మి కోపంతో, అలక్ష్మి, నువ్వు నన్ను నా భర్తను ఏకాంత సమయం ఎందుకు గడపనివ్వడం లేదు? ఎందుకు ప్రతిరోజు ఇలాంటి సమయాల్లోనే వచ్చి విసిగిస్తున్నావు? మమ్మల్ని ఏకాంతంగా వదిలే అలక్ష్మి. అక్క, నాకు భర్త అనేవాడు ఎవ్వరూ లేరు. నిన్ను పూజించినట్లు మనుషులు నన్ను పూజించరు. నన్ను తలుచుకునేవారు ఎవరూ లేరు. నాకు ఉన్నది నువ్వు ఒక్కదానివే అక్క. అందుకే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ వెనకాలే నేను కూడా వస్తాను అని అంటుంది. ఇది విని నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా అని కోపంతో, మృత్యువుకి దేవుడైన ఆ యమధర్మరాజు నీకు భర్తలాగా ఉంటాడు. ఎక్కడైతే అశుభ్రత, ఈర్ష్య, మోసాలు, కోపం ఇలాంటివి ఉంటాయో ఆ చోట్లలోనే ఇక నువ్వు ఉంటావు అని తన సొంత చెల్లిని లక్ష్మీదేవి శపిస్తుంది. అందుకే లక్ష్మీదేవి ఎప్పుడు విష్ణువు పాదాలు నొక్కుతూ పాదానికి ఉన్న దుమ్ము తుడుస్తూ ఉంటుంది.